ప్రాణం పోయి వచ్చిన నేను మీ అందరి ముందు ఫ్రెండ్స్, 1 month back heart stroke వచ్చింది ఫ్రెండ్స్. అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. చాలా రోజుల నుంచి ఈ వీడియో తీయాలని అనుకుంటున్నాను, కానీ నా హెల్త్ బాగలేక చాలా నేను కొద్దిగా బీపీ డౌన్ అవుతా అలా ఉంది. నేను ఈ వీడియో అందరికీ చేయాలి, మాట్లాడి వేయాలి అని అనుకున్నాను. ఎందుకంటే హెల్త్ గురించి అందరూ పట్టించుకోవాలి. మనం కొద్దిగా ఏమైనా లెఫ్ట్ హ్యాండ్ అలా పెయిన్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఫుడ్ ఎలా తినాలి, ఏం స్పైసీ తినకూడదు, అదంతా నేను చేసిన తప్పు వేరే వాళ్ళు చేయకూడదు ఫుడ్లో అని చెప్పి నేను ఈ వీడియో తీయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను పూర్తిగా కోలుకోలేదు, అయినా కానీ మాట్లాడలేకున్నా కానీ మీ అందరి కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఆ రోజు నాకు జరిగిన పరిస్థితి అంతా మీకు చెప్తాను. ముందుగా మీ హెల్త్ని ఎలా మీరు కేర్ చేసుకోవాలో నేను లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఆ రోజు నాకు ఒక 10 డేస్ ముందు నుంచి హ్యాండ్, చెస్ట్, లెగ్ లెఫ్ట్ సైడ్ది పెయిన్ వస్తూ ఉన్నింది. పెయిన్ వస్తూ వస్తూ ఇంకా లాస్ట్లో ఏమైందంటే మా వారు పద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాము అన్నారు. కానీ నేను ఎందుకండి ఏదో బరువు ఎత్తుంటాం అంతే కదా, దానికి మళ్ళీ హాస్పిటల్ ఎందుకు, పెయిన్ కిల్లర్ వేసేసుకుందాము అని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా బీపీ డౌన్ అవ్వడం, పల్స్ డౌన్ అవ్వడం, ఇంకా కళ్ళ కింద బ్లాక్గా నీరసంగా కనిపించకుండా అలా ఉండడం, అలా సిమ్టమ్స్ వస్తూ ఉన్నాయి. వస్తూ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు ఇలా వస్తుంది అనుకొని నీరసంగా ఉంటుంది కదా అని నిమ్మరసం ఇంకా సాల్ట్ వేసుకొని అలా తాగుతూ వచ్చాను. దాని తర్వాత ఇంకా ఒక రోజు నేను ఫిష్ కర్రీ చేశాను. ఫిష్ కర్రీ చేసిన తర్వాత మధ్యాహ్నం పూట నేను ఫిష్ కర్రీ తీసుకుంటాను, అందరం తింటాము. కానీ నైట్ టైం మా వారు మాత్రం ఫిష్ కర్రీ నాకు తిననివ్వరు, స్పైసీ ఫుడ్ ఎవరికైనా. ఆయనకు తెలియకుండా నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే నైట్ 11 o'clockకి ఫిష్ కర్రీతో రైస్ తీసుకున్నాను. ఆ తీసుకున్న వెంటనే దాని తర్వాత ఒక చిన్న సంతోష శుభవార్త విని స్వీటు అందరూ తిన్నాం, పిల్లలు మేము అందరూ ఇంట్లో అంతా తిని, ఇంకా 11:30కి నేను 20కి ఫుడ్ తిని 11:30కి స్వీట్ తిని, దాని తర్వాత 11:45 కల్లా నేను వచ్చి ఇలా జస్ట్ పండుకున్నాను. పడుకోగానే సివియర్గా స్టమక్ పెయిన్ వచ్చింది. ఆ స్టమక్ పెయిన్ రాగానే ఇంకా నేను కూర్చోలేను, నిలబడలేను, అంత సివియర్గా వచ్చింది. దాని తర్వాత మా వారు అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్లారు.
తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నేను బెడ్ పైన ఎలా ఏడ్చానంటే అస్సలు అంత ఏడ్చాను సివియర్ పెయిన్తో. ఇంకా అందరూ డాక్టర్స్ అందరూ వచ్చి ప్యాంటాపు, బుస్కో ప్యాను, ఇంకా డైక్లో అంతా వేశారు. ఐవీ ఇచ్చి ఐవీలో వేశారు. వేసిన తర్వాత ఒక 10 మినిట్స్లోనే నాకు స్టమక్ పెయిన్ నార్మల్ అయిపోయింది. నార్మల్ అయిన తర్వాత డాక్టర్ గారు వచ్చి ఎలా ఉందమ్మా అన్నారు. నేను చెప్పాను ఓకే సార్, I'm fine, బాగుంది, ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను. మా వారు వచ్చి లేదు లేదు ఒక హాఫ్ అన్ అవర్ ఉందాము, రెస్ట్ తీసుకో, దాని తర్వాత మనం వెళ్దాము అన్నారు. సరే అని చెప్పి ఒక 15 మినిట్స్ ఇలా అవుతానే ఉంది. ఒకేసారి నాకు లైట్గా గుండె దడ వస్తూ ఉంది. నేను సిస్టర్కి చెప్పాను, సిస్టర్ ఎందుకు గుండె దడలాగా లైట్గా వస్తుంది అన్నాను. సిస్టర్ వచ్చేసి అదేం లేదు, ఇప్పుడే ఇంజక్షన్ వేసాం కదా అది వస్తుందమ్మా అన్నారు. సరే అని చెప్పి ఓకే అన్నాను. ఇంకా కొద్దిగా ఫాస్ట్గా అనిపించింది. లేదు లేదు సిస్టర్ నాకు ఫాస్ట్గా అనిపిస్తుందని నేను మాట్లాడలేను కూడా, ఇలా చేత్తో ఇలా ఉంది ఇలా అనిపిస్తుంది అని అన్నాను, ఫాస్ట్గా ఉంది అన్నాను. అన్న తర్వాత ఇంకా డాక్టర్స్ అందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్ హార్ట్ బీట్ అయ్యేటప్పుడు నా చెవులకి వినిపిస్తూ ఉంది, అంత ఫాస్ట్గా కళ్ళకి బ్లాక్నెస్ వచ్చేస్తూ ఉంది. ఇంకా నా పరిస్థితి ఏందో నాకు అర్థమైపోయింది, ఏందో అయిపోతుంది నాకు, ఇంకా నేను లేను అన్నట్టు అనిపించేసింది నాకు. అనిపించేసి ఇంకా నేను ఏడ్చేసి ఇంకా కల్మా చదివేసి ఇంకా అయిపోయిందని ఇంకా కళ్ళు మూసేసాను. మూసిన తర్వాత వాళ్ళు ఇది ఐవీ ఇచ్చి హార్ట్ బీట్ నార్మల్ అవ్వడానికి ఇంజక్షన్ పెట్టారు. పెట్టిన తర్వాత ఎలాగో నాకు దేవుడి వల్ల కళ్ళు తెరిచి కొద్దిగా రికవర్ అయ్యాను, నార్మల్ అయ్యాను. అయినా కానీ ఇంత సివియర్గా వచ్చినప్పుడు మేము ఇంటికి పంపించము, ఇంకా ఐసీయూలో పెట్టుకుంటామని 2 డేస్ వాళ్ళు పెట్టుకున్నారు. ఐసీయూలో పెట్టి డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత నాకు అలాగే లెఫ్ట్ హ్యాండ్ చెస్ట్ పెయిన్, ఇంకా పల్స్ డౌన్ అవ్వడం, బీపీ డౌన్ అవ్వడం, నీరసంగా ఉండడం అలాగే ఉంది కంటిన్యూగా ఒక 3 డేస్ వచ్చిన తర్వాత అలాగా. దాని తర్వాత మాకు తెలిసిన వాళ్ళు ఆంటీ ఉంటే ఆవిడ ఏం చెప్పారంటే ఒక్కసారి జస్ట్ వచ్చి చెన్నైకి ఒపీనియన్ తీసుకొని వెళ్ళండి చూపించుకొని అన్నారు. సడన్గా ఎర్లీ మార్నింగ్ ఇంకా 11:40కి డిసైడ్ అయ్యి ఎర్లీ మార్నింగ్ 5 o'clock అంతా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా నేను అసలు కార్లో కూర్చునే పరిస్థితి లేదు. కాసేపు కూర్చున్నా గాలి రావట్లేదు, విండో తీసుకుంటా కాసేపు పండుకుంటా పడుకోనే వెళ్ళాను. దాని తర్వాత ఇంకా చెన్నై వచ్చింది. వచ్చిన తర్వాత సిటీ వచ్చిన తర్వాత ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది హాస్పిటల్ రావడానికి.
నేను డ్రైవర్ని అడిగాను, ఎంతసేపు పడుతుందన్న అంటే ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందమ్మా అన్నారు. మా వారు వచ్చి టెన్షన్ పడిపోయారు, ఏంది ఏమైంది ఇంకా బాగాలేదా అంటే, లేదు లేదు బాగానే ఉంది, ఊరికే జస్ట్ అడిగాను అన్నాను. ఎందుకంటే ట్రాఫిక్ ఉంది అక్కడ, మనం ఇంకా బాగాలేదంటే వీళ్ళు ఇంకా డ్రైవరు మళ్ళీ ఆ ట్రాఫిక్లో ఏదో ఒకటి ఇబ్బంది ఎందుకని, లేదు బాగానే ఉంది అన్నాను. ఇంకా అప్పట్లో అప్పుడే సడన్గా మా నాన్నగారు ఫోన్ చేశారు. చేసి ఎక్కడున్నారమ్మా అన్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందన్న అంటే ఇంకా ఆయన టెన్షన్ పడిపోతారు. అందుకని జస్ట్ 5 minutes నాన్న వచ్చేసింది హాస్పిటల్ వెళ్ళిపోతున్నాము అని నార్మల్గా మాట్లాడి, ఇంకా నేను నీరసంగా మాట్లాడితే ఇంకా భయపడతారు కదా, నార్మల్గా మాట్లాడాను. కానీ నేను ఆ హాఫ్ అన్ అవర్ నాకు ఒక్కరోజు జర్నీలా అనిపించింది. ఎందుకంటే శ్వాస సరిగా రావటం లేదు, దాంతోపాటు నాకు కళ్ళకు కూడా బ్లాక్గా సరిగా కనిపించడం లేదు, అలా ఉండింది. అసలు అక్కడ కార్లో అయితే ఫోటోలు నేను తీసి మీ అందరికీ షేర్ చేశాను, అందరూ ప్రేయర్ చేయండి ఆరోగ్యం గురించి అని షార్ట్ వీడియో వేశాను. అక్కడే వేయలేకపోయినా కొద్దిగా రాసి అలా వేశాను. కానీ అక్కడ నా కళ్ళు కూడా సరిగా తెరవలేను, అలాంటి పరిస్థితి ఉండింది. అలాగా సరే అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎమర్జెన్సీ అంటే తొందరగా డాక్టర్ గారు పంపించేశారు, సిస్టర్స్ అందరూ లోపల. పంపించిన తర్వాత ఇంకా వెళ్ళంగానే అంత రిపోర్ట్స్ చూసి, ఇంత సివియర్గా వచ్చినప్పుడు మీరు మళ్ళీ వెళ్తే మళ్ళీ ఎన్నిసార్లైనా ఇది రావచ్చు, ఇమీడియట్గా ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా చేస్తాం ప్రాసెస్ అన్నారు. చెప్పిన తర్వాత ఇంకా మనం అక్కడే ఉండిపోయి చేపించుకోవాలి వచ్చింది. మనం చేపించుకోవాలి ఇలా ఉంటుందని మేము అస్సలు అనుకోలేదు. ఊరికే ఒపీనియన్ తీసుకొని వద్దాం, ఏమవుతుందో ఏంది అర్థం కావట్లేదని వెళ్ళాము అంతే. సరే అని చెప్పి ఇంకా అడ్మిట్ అయిపోయాము. అడ్మిట్ అయిన తర్వాత ఏంది సార్ ఎలాగా అంటే, ఇంకా ఆయన ఏంటంటే పేషెంట్కి భయపెట్టకూడదు అని చెప్పి చిన్న ప్రాసెస్ అమ్మా ఇంకేం లేదు అన్నారు. నేను సరే అని చెప్పి అలా ధైర్యంగా ఉన్నాను. కానీ అక్కడ మనకి పేపర్ తీసుకొచ్చి సైన్ చేపిస్తారు కదా, ఆ సైన్ చేపించినప్పుడు నాకు భయం వేసింది. ఇంకా పెద్ద ప్రాసెస్సే, సైన్ ఎందుకు చేపించుకుంటారంటే మనకి ఏమైనా జరిగితే మనకేం సంబంధం లేదు కదా అన్నట్టే కదా అని చెప్పి కొద్దిగా భయపడి ఇంకా మా వారికి పట్టుకొని గట్టిగా ఏడ్చాను, ఏమైనా అవుతుందేమో భయం వేస్తుంది అని చెప్పేసి. దాని తర్వాత ఇంకా మా వారు ఒక్కటే ఒక మాట అన్నారు, నీకు ధైర్యం ఎక్కువ, ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు ధైర్యం కోల్పోతే ఎలాగా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి పిల్లల కోసం నా కోసం ధైర్యంగా చేపించుకొని ప్రాసెస్ అంతా బయటికి రావాలి అన్నారు. ఆ ఒక్క మాట నేను మైండ్లో పెట్టుకొని బయట ఏడ్చిన లోపలెళ్ళి ధైర్యంగా చేపించుకొని నా పిల్లల కోసం, మా వారి కోసం నేను రావాలని చెప్పేసి ఒకటే ఇంకా ప్రేయర్ చేసుకుంటానే ఉన్నాను అల్లాతో. నువ్వు ఎంతైనా నాకు ఇబ్బంది పెట్టు కానీ నా ప్రాణాన్ని నా పిల్లల కోసం, మా వారి కోసం నువ్వు ప్రాణం నిలబెట్టు అని చెప్పి ఇలా ప్రేయర్ చేసుకుంటానే ఉన్నాను. దాని తర్వాత ఈ ప్రాసెస్ ఎంతసేపు అంటే 1.5 అవర్ అంతే, అంతలో అయిపోతుంది అన్నారు డాక్టర్ గారు. సరే అని చెప్పేసి 1.5 అవరే కదా అని ఇంకా అవుతా ఉంటే ఇంకా లేట్ అవుతానే ఉంది, లేట్ అవుతానే ఉంది. నా భయం ఏంటంటే మా వారు ఇంకా టెన్షన్ పడిపోతారు బయట అని చెప్పి అదే చెప్పుకుంటా ఉన్నాను. ఇంకా మా వారి పరిస్థితి అయితే బయట 1.5 అవర్ అయింది, 2 అవర్స్ అయిపోయింది, 4 అవర్స్ కావస్తుంది, ఇంకా అవ్వలేదు, ఇంకా బయటికి తీసుకురాలేదు అని ఆయన బయట వెయిట్ చేస్తున్నారు. చాలా వెయిట్ చేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉన్నారు. కానీ ఇంకా 4 అవర్స్ తర్వాత బయట తీసుకొచ్చారు. బయట తీసుకొచ్చిన తర్వాత నాకు ఆ 4 అవర్స్ నరకంలా అనుభవించాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కానీ ఆ నరకం అనుభవించిన మనం లోపల వెళ్ళిన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మనం ధైర్యంగా ఫేస్ చేయాలి. భయపడాను, నేను కూడా భయపడ్డాను. కానీ భయం మనం ఎక్కడ ఉండాలంటే మనం ప్రాసెస్ చేపించేటప్పుడు మనం బయట దాకే ఉండాలి. అది ఇంకా ప్రాసెస్ చేపించడానికి ఆపరేషన్ థియేటర్లో లోపల ఏదైనా ప్రాసెస్ చేసేటప్పుడు లోపల మనం అడుగు వేసామంటే అక్కడ మనం భయపడకూడదు. ఎందుకంటే మనం భయపడ్డాం అనుకోండి, బీపీ డౌన్ అయినా అయిపోతుంది, హై అయినా అయిపోతుంది. అక్కడ మనం భయపడితే ఇంకా మనకే కదా ప్రాణ నష్టం. ఇంకా ప్రాణ నష్టం అయితే మన ఫ్యామిలీ ఉంది కదా. అందుకని అదే ఒక్క మైండ్లో పెట్టుకోవాలి అందరి హెల్త్ గురించి అయితే. ఇలాంటి సిచ్యువేషన్లో నుంచి నాకు అల్లా నా ప్రాణాన్ని బ్రతికించినందుకు చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను నిజంగా కళ్ళు తెరిచి మళ్ళీ వస్తాను, నేను కళ్ళు తెరుస్తాను అని అనుకోలేదు ఫ్రెండ్స్. అలా ఇబ్బంది పడ్డాను. ప్రత్యేకంగా ఈ వీడియో నేను తీయడానికి కారణం ఏంటంటే, ladies night time spicy food తిని ఒక హాఫ్ అన్ అవర్లో పండుకోవడం ఇలాంటి తప్పు దయచేసి ఎవరు చేయబాకండి. మీరు తిన్నారా స్పైసీ ఫుడ్ 3 అవర్స్ దాకా పడుకోబాకండి. వాకింగ్ చేయండి, ఇదంతా చేయండి. వీలైనంత వరకు night time spicy food avoid చేయండి. టిఫిన్ ఐటెం అలవాటు చేసుకోండి. మా వారు చెప్తానే ఉన్నారు కానీ నేను పట్టించుకోలేదు. టిఫిన్ ఐటెం నైట్ వద్దు, ఫుడ్ తినాలి కదా, అదేంది అలా టిఫిన్ తింటే మనకి ఆకలేస్తుంది నైట్ టైం అనుకున్నాను. కానీ మీరు అలవాటు చేసుకోండి. ఇప్పుడు నాకు అంతా డైట్ పెట్టున్నారు. ఆ డైట్ ప్రకారం నేను టిఫిన్ చేసుకున్న తర్వాత 9 o'clock అన్నా 8 o'clock అన్నా ఇంకా మీకు ఆకలి వేసింది అనుకోండి, ఒక యాపిల్ తీసుకోండి, ఫ్రూటు, ఒక బనానా తీసుకోండి, ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇలా చక్కగా మీరు డైట్ చేసుకొని మన హెల్త్ని పట్టించుకోండి. తప్పనిసరిగా 6 మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ టెస్టు అందరూ ఒకవేళ ఇప్పుడు చేపించుకోలేదు అంటే కంపల్సరీగా మీరు వెళ్ళి కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకోండి ఫ్రెండ్స్. అది చేయించుకుంటే మీ హెల్త్కి మంచిది. ఎందుకంటే మనం ఏది ఫేస్ చేయము, అక్కడికక్కడే మనం సొల్యూషను ఇంకా ట్యాబ్లెట్తో అయినా మన ఫుడ్తో అయినా. నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా మనకి కొలెస్ట్రాల్ తక్కువ ఉంటే కూడా అది ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఏ ఫుడ్ తినాలి అది కూడా చెప్తాను మీకు. లావుగా ఉన్న లేడీస్ కూడా ఏ ఫుడ్ తినాలి, ఎలా తినాలి, మీకు పొట్ట ఉందా, ఆ పొట్ట కరగడానికి ఏం తినాలి అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా మీ అందరి కోసం నేను వేస్తాను ఫ్రెండ్స్. హెల్త్ని కేర్గా అందరూ పట్టించుకోండి. చాలా చాలా thanks మా వారికి కూడా దగ్గరుండి అంతా నాకు ప్రాసెస్ చేసి చూపించుకొని అంత దూరం చూపించుకొని వచ్చారు. చాలా thanks చెప్తున్నాను మా వారికి. ఇంకా మీ అందరికి కూడా నేను షార్ట్ వీడియో వేస్తే మీరందరూ నాకు ప్రే చేశారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ నేను వచ్చినప్పటి నుంచి పిల్లలకి అందరికీ అంతా చూసుకుంటున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హెల్త్ని పట్టించుకోండి, కేర్ తీసుకోండి, హెల్దీ ఐటమ్ నైట్ టైం తినండి, స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేయండి, వీలైనంత వరకు ఆయిల్ తగ్గించుకోండి. ఆయిల్ మనం కర్రీస్లో ఎక్కువ వేయడం వల్ల ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఆయిల్ని వీలైనంత వరకు తగ్గించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.